మా కంపెనీ పేరు ఇలా అగ్రి సర్వీసెస్. మేము ఫార్మర్స్కి డ్రోన్ స్ప్రేయింగ్ సర్వీసెస్ అందిస్తాం. అంటే డ్రోన్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి మేము డ్రోన్స్ బై చేసి, పైలట్స్ని, కో పైలట్స్ని హైర్ చేసుకొని, ఫార్మర్స్ మాకు ఐదర్ కస్టమర్ సపోర్ట్ ద్వారా కానీ, యాప్ ద్వారా కానీ ఆర్డర్స్ ప్లేస్ చేస్తారు. మార్కెటింగ్ ద్వారా వల్ల కానీ మేము మా పైలట్స్ని అక్కడ పంపుతాం. అంటే రీజనల్ సెంటర్స్ ఉంటాయి, నర్సరావుపేట, దర్శి, హుజురాబాద్, సిద్దిపేట, కరీంనగర్ అని. ఆ రీజనల్ సెంటర్స్లో ఉన్న పైలట్స్ని అక్కడ పంపుతాం. వాళ్ళు వెళ్ళి స్ప్రే చేస్తారు. అంటే 10 లీటర్స్ మాత్రం గవర్నమెంట్ పెట్టిందనమాట. అంటే ఒక 1 ఏకర్కి 10 లీటర్ పెస్టిసైడ్ సరిపోతుంది. కానీ మాన్యువల్ స్ప్రేయింగ్లో చాలా ఎక్కువ కొడతారు. దానివల్ల పెస్టిసైడ్ హజార్డ్స్ అవి వస్తాయి. So it is very beneficial drone spraying అనేది. మేము తీసుకురాబోతున్న న్యూ మోడల్ ఏంటంటే డ్రోన్ ఊబరైజేషన్. అంటే ఇప్పుడు కార్, బైక్ ఎలా ఊబర్, ర్యాపిడో అని చెప్పి వస్తున్నాయో, అలానే ఇప్పుడు మా దగ్గర ఉన్న పైలట్స్ డ్రోన్స్ హోల్ ఆంధ్ర, తెలంగాణకి సరిపోవు కాబట్టి ఆల్రెడీ డ్రోన్ కొన్న ప్రైవేట్ పైలట్స్ ఉంటారు. వాళ్ళు మా కంపెనీ కింద వాళ్ళ డ్రోన్ని రిజిస్టర్ చేసుకుంటే, మేము వాళ్ళకి మా దగ్గర ఉన్న యాప్ ద్వారా జస్ట్ ఆర్డర్స్ అలొకేట్ చేస్తాం. వాళ్ళు వెళ్ళి అక్కడ స్ప్రే చేయాలి. అండ్ వాళ్ళు అక్కడ సీజన్ అయిపోతే వేరే సీజన్ చోటు కూడా మేమే షిఫ్ట్ చేస్తాము. మార్కెటింగ్ అంతా మేము చూసుకుంటాం. జస్ట్ వాళ్ళు వెళ్ళి స్ప్రే చేస్తే చాలు. అది ఊబరైజేషన్.